నా ప్రాణం నీవే సఖియా episode 67. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అనుకి తను ముంబైలో ఉన్నప్పుడు ఆ రోజు ప్రేమ్తో జరిగింది మొత్తం గుర్తుకు రాగానే అను ఒక్కసారిగా బొమ్మలాగా బిగిసికిపోతుంది. అను పార్టీ నుండి వచ్చిన తర్వాత తను ప్రేమ్తో ప్రవర్తించిన ప్రతిదీ గుర్తుకొస్తుంది. అను ప్రేమ్కి ఎంత దగ్గరవ్వాలని ప్రయత్నించినా ప్రేమ్ చాలా సున్నితంగా అనుని తిరస్కరించడం, అంతేకాకుండా తనకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నించడం, అను ఎంత ఫోర్స్ చేసినా ప్రేమ్ తన లిమిట్ని క్రాస్ చేయకుండా ఉండటం ప్రతిదీ అనుకి గుర్తుకొస్తుంది. ప్రేమ్ డాక్టర్ని రూమ్లోకి తీసుకొచ్చిన తర్వాత ప్రేమ్ వైపు చూస్తూ నందు ఎవరితను అని మత్తు మత్తుగా మాట్లాడుతుంటే, నీకు హెల్త్ బాగోలేదురా, అందుకే డాక్టర్ వచ్చారు, ఇంజెక్షన్ చేస్తారని ప్రేమ్ చెప్పిన మాటలు గుర్తుకొస్తుంటే అనుకి ప్రేమ్పై ఉన్న ప్రేమ అనేది ఇంకా పెరిగిపోతుంది. ఆ రోజు నాకు ఏమైందో తెలియదు నందు, అసలు ఎందుకలా ప్రవర్తించానో కూడా నాకు అర్థం కావడం లేదు. కానీ నేను ఆ టైంలో నీకు దగ్గరవ్వాలని చాలా ప్రయత్నించాను, అది కూడా నేను మత్తులోనే చేశాను. కానీ నువ్వు ఒక క్షణం కూడా నీ లిమిట్ని క్రాస్ చేయలేదు. చివరికి నేను ఎక్కువగా ఫోర్స్ చేయడం వల్ల నువ్వు నన్ను ముద్దు పెట్టుకున్నావు. అప్పుడు కూడా నువ్వు నీ లిమిట్ని క్రాస్ చేయలేదు. ఎంత మంచివాడు నందు, ఒక అమ్మాయి నార్మల్గా ఉన్న టైంలోనే ఆ అబ్బాయి ఆ అమ్మాయితో క్లోజ్ అవ్వాలని కోరుకుంటారు. అలాంటిది నేను మత్తులో ఉన్నప్పుడు నువ్వు నీ లిమిట్ని క్రాస్ చేయకుండా నన్ను చిన్న పిల్లలాగా చూసుకున్నావు. ఆ రోజు నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. అప్పటికి నిన్న మార్నింగ్ ఎందుకలా అనిపిస్తుంది అని అనిపించింది. కానీ నువ్వు నాకు హెల్త్ బాగోలేదని చెప్పి నాకు నిజం తెలియకుండా దాచేశావు. నీలాగా ఉండటం చాలా రేర్ తెలుసా. నా లైఫ్లో నీలాంటి మంచి వ్యక్తిని ప్రేమించినందుకు నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ రోజు నాకు ఏమైందో తప్పకుండా బెంగళూరుకు వచ్చిన తర్వాత తెలుసుకుంటాను అని ఆను అనుకుంటూ ఉండగా ప్రేమ్ తనతో క్లోజ్గా మూవ్ అయింది గుర్తుకు రాగానే, అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా అని అనుకోగానే తన హార్ట్ స్పీడ్గా కొట్టుకోవడం మొదలవుతుంది. నెమ్మదిగా ఆనుకి కూడా అర్థమవుతుంది ప్రేమ్ తనని లవ్ చేస్తున్నట్టు. ప్రేమ్ తనని లిప్ కిస్ చేయడం, తర్వాత తన నడుముపై ముద్దు పెట్టుకోవడం అన్నీ గుర్తుకొస్తుంటే ఆను సిగ్గుపడుతుంది. నాకు తెలియకుండా చాలా దగ్గరైపోయావు నందు. ఇప్పటి వరకు నీ మనసులో ఎవరైనా ఉన్నారేమోనని భయపడ్డాను. ఒకవేళ నిజంగా నీ మనసులో వేరే అమ్మాయి ఉంటే నన్ను టచ్ కూడా చేసేవాడివి కాదు. అలాంటిది నన్ను ముద్దు పెట్టుకోవడం, ఇంకా నాకు కొంచెం దగ్గరవ్వడం, ఇవన్నీ ఆలోచిస్తుంటే నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావని అర్థమవుతుంది. నీ విషయంలో పూర్తి క్లారిటీ వచ్చింది. ఇంకా రామ్ విషయం ఈ రోజుకి నాన్నకి చెప్పి నేను ఈ రోజునైతే బెంగళూరుకి స్టార్ట్ అవుతానని ప్రేమ్ గురించి గుర్తు తెచ్చుకొని చిన్నగా సిగ్గుపడుతూ ఉంటుంది.
ముందుగా ఈ విషయం వెంటనే వర్షాకి చెప్పాలి. వర్షాని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు నాన్నతో మాట్లాడతాను. అందులోనూ వర్ష వాళ్ళ అత్తయ్య వర్షాన్ని ఇంట్లో ఉంటే ప్రశాంతంగా ఉండనివ్వదు. ముందు వెళ్ళి వర్షాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చేయాలి. తర్వాత అప్పుడు నాన్నతో రామ్ గురించి మాట్లాడి వర్షకి నా ప్రేమ విషయం చెప్పాలి అని అను లేచి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. ఇంకా అను రూమ్లో నుండి వచ్చేసరికి హాల్లో అందరూ ఉంటారు. రామచంద్రయ్య గారు అను వైపు చూస్తూ రా తల్లి అని అంటుంటే గుడ్ మార్నింగ్ నాన్న అని అను చిన్నగా స్మైల్ ఇస్తుంది. నీకు ఇష్టమని మీ అమ్మ ఉదయమే లేచి నీకు నచ్చిన టిఫిన్ చేస్తుంది అని చెప్పగానే అవునా thank you అమ్మా అని చెప్పి అను తన బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసిన తర్వాత రామచంద్రయ్య గారి వైపు చూస్తూ నాన్న నేను వర్ష దగ్గరికి వెళ్తాను, నీకు వాళ్ళ అత్తయ్య గురించి తెలుసు కదా, ఫస్ట్ వెళ్ళి వర్షాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చేస్తాను. అక్కడే ఉంటే వర్షాన్ని అసలు ప్రశాంతంగా ఉండనివ్వదు. వచ్చిన తర్వాత అప్పుడు నీతో మాట్లాడతాను అని అను చెప్పగానే తప్పకుండా తల్లి, ముందు వర్షాన్ని తీసుకునిరా, వాళ్ళ అత్తయ్య గురించి చిన్నప్పటి నుండి మనకి తెలిసిందే కదా అని ఇంట్లో వాళ్ళు కూడా అంటారు. ఇంకా అను బయటకొచ్చి స్కూటీ తీసుకుని వర్ష వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతుంది. ప్రేమ్ ఉదయం లేచిన తర్వాత అనుకి మెసేజ్ చేస్తాడు. అయితే అను లేచిన దగ్గర నుండి మొబైల్ చూడదు. అను రిప్లై కోసం ప్రేమ్ వెయిట్ చేస్తాడు. కొంత సమయం తర్వాత అనుకి కాల్ చేస్తాడు. కానీ అను ఫోన్ అటెండ్ చేయకపోయేసరికి ఏమైంది, కనీసం కాల్ కూడా అటెండ్ చేయడం లేదు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఇంకా ఆఫీస్కి టైం అవ్వడంతో తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అను వర్ష వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సులోచన గారు హాల్లో కూర్చుని ఉంటారు. అనుని చూడగానే సులోచన గారు ఎలా ఉన్నావు అను అని అంటుంటే బాగున్నానాంటీ, వర్ష ఎక్కడుంది అని అడుగుతుంటే ఆ మేడం గారికి నాపైన గౌరవం ఎక్కడుంది, ఇంకా రూమ్లో నుండి బయటకు రాలేదు, పైగా అందరూ నేను సాధిస్తున్నాను అని అంటారు. ఆ మేడం గారు చేసే పనులు ఎవరికి తెలుస్తాయి అని సులోచన గారు కోపంగా అంటుంటే అనుకి సులోచన గారి మాటలు చాలా చిరాకుగా అనిపిస్తాయి. అవునా ఆంటీ, పాపం మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది, సర్లే నేను వర్ష దగ్గరికి వెళ్తాను అని చెప్పి అను అక్కడ నుండి వర్ష రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతుంది. ఇప్పుడు ఈ అమ్మాయి నన్ను పొగిడిందా తిట్టిందా అని సులోచన గారు ఆలోచిస్తూ ఉంటారు. వర్ష నేను అనుని డోర్ ఓపెన్ చెయ్యి అని అను బయట నుండి డోర్ కొట్టిన కొంత సమయం తర్వాత వర్ష డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంకా అను లోపలికి వెళ్ళిన తర్వాత డోర్ లాక్ చేయగానే మళ్ళీ ఇద్దరు మీటింగ్ స్టార్ట్ చేశారు కదా, ఈ అను ఆ రామ్ ఇద్దరు కూడా ఈ వర్షాన్ని ఇంకా చెడగొడుతున్నారు అని సులోచన గారు తిట్టుకుంటూ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతారు.
ఈవినింగ్ అవుతుండగా ప్రేమ్ ఆఫీస్ నుండి ఫ్లాట్కి చేరుకుంటాడు. ఇంకా ప్రేమ్ వచ్చిన తర్వాత మార్నింగ్ నుండి మీటింగ్లో బిజీగా ఉండటం వల్ల తను ఫోన్ చూసుకోడు. ఫ్లాట్కి వచ్చిన తర్వాత అను నుండి కాల్ వచ్చిందేమో అని మొబైల్ ఓపెన్ చేయగా అను నుండి కనీసం మెసేజ్ కూడా ఉండదు. మొబైల్ చూడగానే ప్రేమ్ ఒక క్షణం షాక్ అవుతాడు. ఇదేంటి, అను ఒక్కసారి కూడా కాల్ చేయలేదు, కనీసం మెసేజ్ కూడా చేయలేదు, ఏమై ఉంటుంది అని ప్రేమ్ వెంటనే అనుకి కాల్ చేస్తాడు. కానీ అను ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అను ఫోన్ స్విచ్ ఆఫ్ రాగానే ప్రేమ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. మళ్ళీ వెంటనే అనుకి కాల్ ట్రై చేస్తాడు. ఆయన కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంటే ఏమీ అర్థం కాదు. వెంటనే ప్రేమ్ వర్ష నెంబర్కి కాల్ చేస్తాడు. వర్ష నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా ప్రేమ్ ఆలోచనలో పడతాడు. ఏమైంది, ఈ వర్ష ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుందేంటి? మార్నింగ్ అను ఫోన్ రింగ్ అయింది కదా, అను దగ్గర వాళ్ళ ఫాదర్ నెంబర్ అయినా తీసుకోవాల్సింది, ఇప్పుడు ఎలా అని ప్రేమ్ ఆ రోజు నైట్ అంతా అను నెంబర్కి ట్రై చేస్తూనే ఉంటాడు. ఎప్పటికో ప్రేమ్ నిద్రలోకి జారుకుంటాడు. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత అనుకి కాల్ చేయగా అప్పుడు కూడా అను ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ప్రేమ్కి చాలా చిరాకుగా అనిపిస్తుంది. తన మనసంతా ఒక్కసారిగా చేదుగా మారిపోతుంది. అను ఫోన్ ఆన్ చేయి, ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావు? అవును, ఈ రామ్కి కాల్ చేస్తే ఏం జరిగిందో తెలుస్తుంది కదా అని ప్రేమ్ వెంటనే రామ్కి కాల్ చేస్తాడు. కానీ రామ్ ఫోన్ అటెండ్ చేయడు. అసలు ఏమైపోయారు వీళ్ళంతా? ఈ వర్ష, అను ఇద్దరి ఫోన్స్ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, ఈ రామ్ ఫోన్ అటెండ్ చేయడం లేదు, ఏం జరుగుతుంది అని ప్రేమ్ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని పోతాడు. తన మనసుకి ఏదో జరుగుతుంది అని అనిపిస్తుంటే ఇంకా వెంటనే లేచి తేజ్కి కాల్ చేసి ఆఫీస్కి రమ్మని చెప్తాడు. ప్రేమ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తేజ్కి ప్రాజెక్ట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ఎవరెవరికి ఏ వర్క్ అసైన్ చేయాలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అప్పటికి ప్రేమ్ డల్గా ఉండటం తేజ్ గమనిస్తూనే ఉంటాడు. ఒక పక్క తేజ్కి వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే మరో పక్క ప్రతి క్షణం ప్రేమ్ మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా ఈవినింగ్ అవుతుండగా తేజ్ ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్ ఏమైంది? మార్నింగ్ నుండి గమనిస్తున్నాను, మనిషివి ఇక్కడున్నావు కానీ నీ మైండ్ ఇక్కడ లేదు అని తేజ్ అడుగుతుంటే ప్రేమ్ చైర్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ప్రేమ్ ఏం జరిగిందిరా అని తేజ్ కొంచెం టెన్షన్గా అంటాడు. తెలియడం లేదు తేజ్, నిన్న మార్నింగ్ నుండి అను నాకు కాంటాక్ట్లోకి రావడం లేదు. ఇంకా నిన్న నైట్ నుండి తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అలాగే వర్ష మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ రామేమో ఫోన్ అటెండ్ చేయడం లేదు, ఏమీ అర్థం కావడం లేదు.
అందుకే నేను హైదరాబాద్ వెళ్ళాలని అనుకుంటున్నానని ప్రేమ్ చెప్పగానే, అదేంట్రా అను నిన్ను లవ్ చేస్తుందని నువ్వే చెప్పావు, నీకు రిప్లై ఇవ్వకపోవడం ఏంటి, అందులోనూ ముగ్గురు కూడా రెస్పాండ్ అవ్వకపోవడం ఏంటి అని తేజ్ అర్థం కాక అడుగుతుంటే, అదే తెలియడం లేదు, నేను హైదరాబాద్ వెళ్తేనే కానీ ఏమీ తెలీదు, నాకు అను వాళ్ళ పర్మనెంట్ అడ్రస్ కావాలి, ఒకసారి నువ్వు వెళ్ళి హెచ్ఆర్ని కలువు, అను, వర్ష, రామ్ ముగ్గురి పర్మనెంట్ అడ్రస్ తీసుకునిరా అని చెప్పగానే సరే ఇప్పుడే వెళ్తానని చెప్పి తేజ్ హెచ్ఆర్ దగ్గరికి వెళ్తాడు. ప్రేమ్ అలాగే కళ్ళు మూసుకుని ఉంటాడు. తన కళ్ళల్లో అనురూపం కదులుతుంటే, ఏమైందిరా, ఎందుకు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎందుకో నువ్వు బాగున్నట్టు నాకు అనిపించడం లేదు, అందుకే నేను ఒంటరిగా హైదరాబాద్ పంపించకూడదు అనుకున్నాను, ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు, నేను వెంటనే హైదరాబాద్ స్టార్ట్ అవుతాను అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రేమ్కి సంజన నుండి కాల్ వస్తుంది. ప్రేమ్ ఫోన్ అటెండ్ చేయగానే సంజన ఏడుస్తూ రామకృష్ణ గారు స్పృహ కోల్పోయారు అని చెప్పగానే ప్రేమ్ వాటని గట్టిగా అరుస్తాడు. అవునన్నయ్య, నువ్వు వెంటనే స్టార్ట్ అవ్వు అని సంజన అంటుంటే, సంజు నువ్వు ఏడవకు, మన ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకని చెప్పి ప్రేమ్ వెంటనే తన ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి ఇంటికి వెళ్ళమని చెప్తాడు. ఇంతలో తేజ్ రాగానే ప్రేమ్ తేజ్ వైపు చూస్తూ, తేజ్ డాడీకి హెల్త్ బాగోలేదు, వెంటనే స్టార్ట్ అవ్వాలి అని చెప్పి తేజ్ని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఇంకా ప్రేమ్ తేజ్ ఇంటికి వెళ్ళేసరికి డాక్టర్ రామకృష్ణ గారిని చెక్ చేస్తూ ఉంటారు. ప్రేమ్ డాక్టర్ వైపు చూసి ఏం జరిగింది అని అడుగుతుంటే, హై బీపీ వల్ల స్పృహ కోల్పోయారు, ఎక్కువ ఆలోచనలు పెట్టుకోవద్దని చెప్పి డాక్టర్ మెడిసిన్ ఇచ్చి వెళ్ళిపోతారు. ప్రేమ్ రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, డాడీ ఏమైంది, ఏ విషయం గురించి మీరు అంతలా ఆలోచించారు అని ప్రేమ్ అర్థం కాక అడుగుతుంటే రామకృష్ణ గారు ఎదురుగా ఉన్న శారద వైపు చూస్తారు. ప్రేమ్కి అర్థమవుతుంది రామకృష్ణ గారు శారద గారు ఇద్దరు గొడవ పడ్డారని. డాడీ మీరు ఎక్కువ ఆలోచించకండి, ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి అని అంటుంటే, ఈ రోజుకి ఇక్కడే ఉండు ప్రేమ్ అని రామకృష్ణ గారు అడుగుతుంటే రామకృష్ణ గారి మాటని కాదనలేకపోతాడు ప్రేమ్. అలాగే అని రామకృష్ణ గారి చేతిలో తన చేతిని వెయ్యగానే రామకృష్ణ గారు నెమ్మదిగా కళ్ళు మూసుకుంటారు. రామకృష్ణ గారు పడుకున్న తర్వాత ప్రేమ్ బయటికి రాగానే శారదా గారు ప్రేమ్ దగ్గరకొచ్చి ప్రేమ్ అని పిలుస్తుంటే, మామ్ ప్లీజ్, నీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నీ సరదాలకి మేమెవరం అడ్డురాం, అలా అని డాడీ గౌరవం పోయేటట్టు ప్రవర్తిస్తే నేను అస్సలు ఊరుకోనని చెప్పి ప్రేమ్ తన రూంలోకి వెళ్ళిపోతాడు. ప్రేమ్ ఎన్నిసార్లు కాల్ చేసినా అను ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం చూసి చిరాకుగా ఫోన్ని బెడ్ పైకి విసిరేసి అలాగే బెడ్పై పడుకుని పైకి చూస్తూ ఉంటాడు. ఇంకా మార్నింగ్ అవుతుండగా ప్రేమ్ మొబైల్ రింగ్ అవుతుంది.
ప్రేమ్ టక్కున కళ్ళు తెరిచి వెంటనే పక్కనే ఉన్న మొబైల్ చూడగానే రామ్ నుండి కాల్ వస్తుంది. ప్రేమ్ ఫోన్ అటెండ్ చేసి హలో రామ్ అని అంటుంటే, good morning sir, sorry sir, నిన్న కాల్ చేస్తున్నట్టున్నారు, బట్ నేను కొంచెం హడావిడిలో ఉండటం వల్ల చూసుకోలేదు అని రామ్ అంటుంటే ప్రేమ్కి అను గురించి అడగాలని అనిపిస్తుంది. కానీ తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ it's okay Ram, చిన్న వర్క్ మీద కాల్ చేశాను, అనుకి వర్షకి కూడా కాల్ చేశాను, వాళ్ళిద్దరి ఫోన్స్ స్విచ్ ఆఫ్ వచ్చాయి అని ప్రేమ్ అంటుంటే, అవునా, నిజానికి నిన్న మేమందరం ఒకచోటే ఉన్నాము, నిన్న అనుకి నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది అని రామ్ చెప్పగానే ప్రేమ్కి రామ్ చెప్పింది అర్థం కాక ఇప్పుడేం చెప్పావు రామ్ అని అంటుంటే, అనుకి నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది ప్రేమ్ సార్, ఇంకొక 5 డేస్లో అనుకి నాకు ఎంగేజ్మెంట్ అని రామ్ చెప్తుంటే ప్రేమ్ వెంటనే తన చేతిలో ఉన్న మొబైల్ని కిందకి వదిలేస్తాడు. అనుపాపకి నెక్స్ట్ పార్ట్లో మా ప్రేమ్ చేతిలో ఉంటుంది. మరి అనుపాప రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అలాగే 2 డేస్లో ఏం జరిగిందో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.